ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునాన మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనం పరిశుద్ధ గ్రంథం బైబిల్ను వాక్యాన్ని అనుసరించి ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని ఆధారం చేసుకొని ఈ విషయాన్ని మనము గ్రహింపులో ఉంచుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. ఎందుకంటే కార్య ఆరంభం కంటే కార్య అంతం మేలని. చివరి దినాలలో ఉన్నాం, అంచె దినాలలో ఉన్నాం. ఒకవేళ ఈ లోకము కాలగతులు దగ్గర పడ్డ దినాలు, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క దినాలు, ఇదిగో నేను త్వరగా వస్తున్నటువంటి దినాలలో ఉన్నాం. కారణం ఏంటి అంటే మనం ప్రపంచంలో ఉండే యొక్క పరిస్థితులను ఒకసారి చూసినప్పుడు దేశం మీదకి దేశము, రాజ్యం మీదకి రాజ్యము యుద్ధాలు, ఇదే సమయంలో ఇశ్రాయేల్ యొక్క దేశం మీద గొప్ప యుద్ధాలు, మరి ప్రజలందరూ కూడా ఒకరికొకరు పోగు చేసుకోవడము, వారి మీదకి యుద్ధానికి రావడం జరుగుతుంది. గత దినాలలో మన యొక్క బైబిల్ పఠనంలో యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయంలో నుంచి కొన్ని విషయాలు మనం చూసినాం. ఈ దినములో కూడా బాగా అనుసరించి కొన్ని విషయాలను మీ గ్రహింపులను తీసుకొని రావాలని, ఈ చివరి దినాలలో ప్రభు కొరకు మనం కూడా నమ్మకముగా ఆయన కొరకు సాక్ష్యంగా మనం జీవించవలసిన వారు. ఇవన్నీ చూసినప్పుడు ప్రభు రాకడ దినాలలో ఈ లోకానికి కాలగతులు సమీపించిన దినాలలో ఉన్నామని మనకు తెలియపరచబడుతున్నాయి లేఖనాలు. అందుకొరకనే దేవుని బిడ్డలారా, ఈ భాగాన్ని నేను చదివినప్పుడు నాకు కూడా ఉన్నటువంటి తలంపును మీ మీ మధ్యలో పంచుకుంటున్నాను. అందుకనే గమనించండి, ఇంతకు ముందు పాఠంలోనే చూసినాము, ఇశ్రాయేల్ యొక్క దేశం మీద గోగు మాగోగు అనేటువంటి వీరు, రోషు, మెషెకు, తూబాల్ వీళ్ళందరూ కలిసి వీళ్ళందరినీ ఒకరు ఒకరు పోగు చేసుకొని పురికొల్పుకొని ఇశ్రాయేల్ యొక్క దేశం మీదకి వచ్చేసిన వచ్చి వారి మీద యుద్ధం చేసినట్టు చుట్టుకున్నట్లు మనం చూడగలం చూడగలం. ఇది జెకర్యా గ్రంథం పన్నెండో అధ్యాయంలో కూడా తెలియజేసినాం. ఎందుకంటే వాళ్ళందరూ వచ్చేసి దేశం మీదకి చుట్టుకుంటారు, వాళ్ళందరూ కూడా చుట్టుకుంటారు. ఇక్కడ ప్రవచనమే ఉంది. ముప్పై ఎనిమిదో అధ్యాయంలో, ముప్పై తొమ్మిదో అధ్యాయాలలో వారి గురించి వారందరూ కూడా వచ్చేసి ఇశ్రాయేలు దేశం మీద వారు చుట్టుముట్టుకుంటారు, వారిని నాశనం చేయాలనుకుంటారు, వారిని దోసుకోవాలనుకుంటారు. ఈ విధంగా ఎన్నో విధాలుగా వాళ్ళు ఆలోచించి వారు వస్తారు. ఇది ఎవరు చేసినటువంటి విషయం అంటే దేవుడే వారిని ఆ విధంగా శిక్షిస్తున్నాడు. అందుకని ముప్పై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం రాయబడి ఉంటుంది. వాళ్లకు ప్రవచనంగా చెప్పు అని యెహెజ్కేలు గారి ద్వారా వారికి గుర్తు చేసినాడు, ప్రవక్తల ద్వారా తెలియజేసినట్టు రాయబడి ఉంది. అంతేకాదు ఎనిమిదో వచనం ప్రకారం చాలా దినములైన తరువాత అంటాడు. అందుకనే మన యొక్క ప్రియులు బైబిల్ పండితులు చెప్తా ఉంటారు, చివరి దినాలలో అర్మగెదోను యుద్ధమని, వెయ్యేండ్ల పాలన యొక్క విషయాలలో కూడా జరగబోయే పోరాటాలని ఇవన్నీ కూడా తెలియపరచబడుతున్నాయి. ఎందుకు ఇంతమంది ప్రజలు, ఇన్ని దేశముల వారు వచ్చి ఇశ్రాయేలు దేశమును చుట్టుముట్టాలి?
ఎందుకు చుట్టుముట్టాలి, ఎందుకు చేయాలని చెప్పేసి, ఎందుకంటే చెప్పండి అంటే నేను చదువుతున్నాను కొన్ని విషయాలు మీ గ్రహింపులో తీసుకురావాలి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిది పద్నాలుగు నుంచి ప్రవచనం ఎత్తి చెప్పు అంటాడు. ప్రవచనం ఎత్తి కాగా నరపుత్రుడా ప్రవచనం ఎత్తి గోగుతో ఇట్లానము, ప్రభువు యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నా జనులకు ఇశ్రాయేలు నిర్భయంగా నివసించు కాలమున నువ్వు తెలుసుకున్నావు కదా. ఉత్తర దిక్కున దూరమునున్న నీ స్థలములో నుండి నీవును నీతో కూడా జనములు అనేకములు గుర్రములెక్కి బహువిస్తారమైన సైన్యముగా వచ్చి మేఘము భూమిని కమ్మినట్లు ఇశ్రాయేలుకు నా జనుల మీద పడెదరు. అంత్య దినముల యందు అది సంభవించును. గమనించండి, ఏ దినాలలో? అంత్య దినముల యందు అది సంభవించును. అంత్య దినాల్లో సంభవించేటువంటి యొక్క సంగతి. అన్యజనులు నన్ను తెలుసుకున్నట్లు నిన్ను బట్టి నేను వారి ఎదుట నేను పరిశుద్ధ పరుచుకు పరుచుకొను సమయమున గోగు నేను నా దేశం మీదికి నిన్ను రప్పించుచున్నాను. ప్రభు యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నిన్ను వారి మీదికి రప్పించదనని పూర్వమందు ఏటేట ప్రవచించుతూ వచ్చిన ఇశ్రాయేలీయుల ప్రవక్తలైన నా సేవకుల ద్వారా నేను సెలవిచ్చిన మాట నిన్ను గూర్చినదే కదా. చూసినారా? ఆ దినమున గోగు ఇశ్రాయేలు దేశం మీదికి రాబోవు ఆ దినమున నా కోపం బహుగా రగులుకొను, ఇదే ప్రభు యెహోవాకు. కాబట్టి నేను రోషమును మహారౌద్రము కలిగిన వాడినై ఇశ్రాయేలుకు ప్రమాణము చేసి ఇశ్రాయేలు దేశంలో మహాకంపము పుట్టును. గమనించండి, వాళ్ళందరూ కూడా ఇశ్రాయేలు దేశం మీదకి రావడం, ఆ అందరు చుట్టుకోవడం, తిరిగి దేవుడు ఆయన యొక్క మహాకోపం చేత రౌద్రం గలవాడై ఈ ప్రజలందరినీ కూడా, ఎవరైతే సర్వ ప్రజలందరినీ కూడా వారి మీదకి వచ్చినారో తానే వారి పక్షంగా యుద్ధం చేసేవాడుగా ఉన్నాడు. ఇది ప్రకటన గ్రంథంలో కూడా మనకు కనబడుతుంది. ప్రకటన గ్రంథంలో కూడా కనబడుతుంది. ఎందుకంటే కొన్ని తలంపులను నేను మీకు గ్రహింపులను తీసుకొని రావాలని తలుస్తున్నాను. ఇరవయో అధ్యాయం గమనించండి. ప్రకటన గ్రంథం ఇరవై ఏడు నుండి, వెయ్యి సంవత్సరములు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును. భూమి నలుదిక్కుల నుండి జనములను లెక్కకు సముద్రపు ఇసుకవలే ఉన్న గోగు మాగోగు అని వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును. వారు భూమి అంతటా వ్యాపించి, గమనించండి, పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి. ఏంది ప్రియమైన పట్టణము దేవునికి? యెరూషలేము. యూదా ప్రజలు ఆయనకు ప్రియులు. కాబట్టి పరలోకం నుండి అగ్ని దిగి వచ్చి వారిని ఏం చేస్తుంది? దహిస్తుంది. వారిని మోసపరిచినట్టు అపవాది కూడా ఎవరిని వీళ్ళని కూడా మోసపరిచి అన్ని యుద్ధాలు తీసుకొచ్చినాడు. అందుకని ఈ గోగు మాగోగు గురించి వారు అధిపతులు రాజులు ఉన్నట్టు గమనిస్తాము. వారందరినీ పోగు చేసుకొని ఇశ్రాయేల్ యొక్క దేశం యొక్క నేడు కూడా దేవుని ప్రజల మీద ఒకటి, లోక సంబంధంగా చూస్తే క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, దేవుని మందిరాల మీద దాడులు జరుగుతున్నాయి.
మరొకటి యెరూషలేము యొక్క యెరూషలేము మీద కూడా యుద్ధాలు జరుగుతున్నాయి, ఇంకా జరగబోతున్నాయి. ఇవి ప్రవచనార్థమైనటువంటి సందర్భాలండి. కాబట్టి దేవుడే వారి పక్షంగా యుద్ధం చేసేవాడుగా ఉంటాడు. యుద్ధం చేసేవాడుగా మళ్ళా మనం గమనిస్తాము ముప్పై ఎనిమిది అధ్యాయంలో ఎందుకు ఈ విధంగా వీరు రావాలా ఏంటంటే, యెహెజ్కేలు గ్రంథములో చాలా సార్లు ఉన్న మాట ఏంటంటే, నేను యెహోవానై ఉన్నాని ఉన్నానని వారు తెలుసుకున్నట్లు, నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకున్నట్లు. ఏం తెలుసుకోవాలి? సర్వ ప్రజలు యెహోవాయే దేవుడు, ఆయన తప్ప వేరొక రక్షకుడు లేడు, ఇశ్రాయేలు యొక్క దేవుడే దేవుడని సర్వ ప్రజలు తెలుసుకోవాలంట. సర్వ ప్రజలు ఏ విధంగా తెలుసుకుంటున్నారు, ఏ విధంగా తెలుసుకుంటారని ఇక్కడ మనం చదువుకుంటే యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము ఈ యొక్క పద్నాలుగు నుంచి మనం పదిహేను నుంచి మనం చదివితే వారందరూ వచ్చేసి యెరూషలేము మహాపట్నాన్ని చుట్టుకున్నారు. పంతొమ్మిదో వచనం ప్రకారము మహాకంపము పుట్టుతుంది. ఎందుకు పంతొమ్మిది? కాబట్టి నేను రోషమును మహారౌద్రము గలవాడిన ఈలాగు ప్రమాణం చేస్తుంది, ఇశ్రాయేలు దేశంలో మహాకంపము పుట్టును, భూకంపం కాదు కంపము పుట్టును. సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, భూజంతువులు, భూమి మీద ప్రాకు పురుగులని, భూమి అంతటా నరులందరూ నాకు భయపడి వణుకుదురు. పర్వతములు నాశనమగును, కొండపేటలు పడుతాయంట. కొండపేటలు ఈ రోజుల్లో వర్షాలు వచ్చేసి కాశ్మీర్లోనంట అక్కడక్కడ ఏమైపోతున్నాయంటే కొండపేటలన్నీ కూలిపోయి ఊర్లు ఊర్లు కప్పేస్తున్నాయి. ఇది ఒక గుర్తు అన్నట్టు అంతే. కానీ రేపు ఇశ్రాయేల్ యొక్క దేశం మీద జరగబోయేటువంటి సంగతిని గురించి మాట్లాడుతున్న మాట ఈ సందర్భం. నా పర్వతములన్నిటిలో అతనికి అతని మీదకి ఖడ్గం రప్పించదను, నా పర్వతములన్నిటిలో అతని మీదకి ఖడ్గం రప్పించదను, ప్రతి వాని ఖడ్గం వాని సహోదరుల మీద పడును. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. తెగులు పంపి హత్య కలగజేసి అతని మీదను అతని సైన్యపు వారి మీదను అతనితో కూడా జనముల అనేకుల మీదను ప్రళయమును వానను పెద్ద వడగండ్లను అగ్ని గంధకములను కురిపించి నేను అతనితో వ్యాజ్యమాడుదును. గమనించండి, సర్వ ప్రజలను యెరూషలేము మీదకి లేపబోతున్నాడు దేవుడే. వారందరూ వచ్చేసి ఇంతమంది కదా మేము, ఇన్ని దేశాల వారం ఉన్నాం కదా, అది చిన్న దేశం కదా, ఏం చేస్తుంది దాన్ని ఎంత మాకని చెప్పేసి ఈ విధంగా వచ్చి చుట్టుకుంటారు. ఈ దినాలలో కూడా అదే జరుగుతుంది యెరూషలేము గురించి. అంతేకాదు, ఆ అనుభవంలోకి వచ్చేస్తే ఆఫ్టర్ క్రైస్తవులు అంటే ఎంతమంది అండి, కొద్ది మంది ఉన్నారు, వారిని మేము ఏమైనా చేయగలమని చెప్పేసి ఈ రోజుల్లో క్రైస్తవుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి, మందిరాల మీద దాడులు జరుగుతున్నాయి. దేవుని బిడ్డలు ఎంతో మంది హతసాక్షులు అవుతున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు కదా ఆఫ్టర్ వాళ్ళు ఎంతమంది అని. ఎందుకు ఇక్కడ సర్వ ప్రజలందరూ కూడా అక్కడ మనం చదివినాము, రాజులందరూ వచ్చేసినారు. రాజులందరూ వచ్చేసి ఎనిమిదో వచనంలో ప్రకటన గ్రంథంలో ఇరవై ఇరవై ఎనిమిది భూమి నలు దిశల యందుండు జనములు లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అని వారు అందరు ఏమైనట వచ్చి చుట్టుకున్నారు. మేము ఎంతమంది ఉన్నాము, వాళ్ళు ఎంతమంది అని చెప్పేసి చుట్టుకున్నప్పుడు దేవుడే వారి పక్షంగా యుద్ధం చేసినటువంటి వాడుగా ఉన్నాడు. గమనించండి, ఇరవై రెండు, తెగులు పంపి హత్య కలుగజేసి అతని మీదను అతని సైన్యపు మీదను మీదను అతనితో కూడా జనములు అనేకములు ప్రళయపు మీదను వాన పెద్ద వడగండ్లు అగ్నిగంధకములు కురిపించి నేను అతనితో వ్యాజ్యమాడుతాను. ఏం జరుగుతుంది? గొప్ప వధ జరుగుతుంది, గొప్ప వధ జరుగుతుంది, గొప్ప నష్టము. ముప్పై ఇరవై మూడవ వచనం, నేను యెహోవానై ఉన్నానని. గమనించండి, బైబిల్లో ఈ యెహెజ్కేలు గ్రంథంలో నేను యెహోవానై ఉన్నానని, నేను యెహోవానై ఉన్నానని అన్ని జనులు అనేకులను తెలుసుకున్నట్లు నేను ఘనత వహించి నన్ను పరిశుద్ధపరచుకొని వారు ఎదుట నేను యెహోవానై ఉన్నానని ఎవరు తెలుసుకుంటారంటే అన్ని జనులేగా, అన్ని జనులు తెలుసుకుంటారు, ఇశ్రాయేలు తెలుసుకుంటారు, అంతేకాదు సర్వ ప్రజలు తెలుసుకుంటారంట. ఎన్ని దిక్కులు రాయబడింది కాబట్టి అన్ని విషయాలు నేను మీకు గుర్తు చూపించలేకపోతున్నాను. సర్వ ప్రజలు కూడా ఏమని తెలుసుకుంటారంటే నేను యెహోవాని. ఎప్పుడు తెలుసుకుంటున్నారు? వీళ్ళందరూ యుద్ధం మీదకి వచ్చారు, యుద్ధానికి వచ్చినారు, యెరూషలేము మీదకి చుట్టుముట్టినాడు. దేవుడు వారి పక్షంగా వారందరినీ కూడా నాశనం చేసినాడు, కలవరం చేసినాడు. వాళ్ళ మీద వడగండ్లు, పర్వతాలు, అగ్ని గంధకాలు కురిపించాయి. దీన్ని బట్టి ఏం తెలుసుకుంటారంటే వాళ్ళంతే సర్వ ప్రజలు కూడా తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే ఆయనే దేవుడు, ఆయనే దేవుడు. ఈ సందర్భంగా రెండు వచనాలను నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నా. దేవుని బిడ్డలుగా గమనించండి, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని సర్వ ప్రజలు తెలుసుకోవాలా, సర్వ ప్రజలు తెలుసుకోవాల్సిన ఒక విషయం. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఇది మీరు తర్వాత చదువుకోండి. పదకొండవ వచనం, ప్రతి వాని నాలుకయు సారీ తొమ్మిది పది, అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి కింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామం ఆయనకు అనుగ్రహించిన సర్వము భూమి మీద ఉన్న వారిలో గాని పరలోకంలో వారి వారు గాని ఆయనే రక్షకుడు. యెహెజ్కేలు గ్రంథంలో ఏం రాయబడి ఉంది? ఆయనే, నేనే యెహోవానని తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలంటే ఇంకొక భాగాన్ని కూడా నేను మీకు నేను గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాము. మేము నూతనముగా సేవకు వచ్చిన దినాలలో, ఇది దాదాపు ఎనభై నాలుగో సంవత్సరం, పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం యొక్క విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. నాకు కూడా ఒక భాగం ఉండేది దేవుని వాక్యం చదివితే, ఐగుప్తులో ఉన్నటువంటి యొక్క వారందరూ మనము చదువుకున్న దాన్ని బట్టి చూస్తే అన్ని నాగరికత నాగరికత కంటే కూడా ఈజిప్టు నాగరికత అది ప్రాముఖ్యమైనటువంటి యొక్క నాగరికతగాని మనం చెప్పగలం. ఈ యొక్క ఇశ్రాయేలు దేవుడు ఐగుప్తులో ఉన్నటువంటి యొక్క ఇశ్రాయేలు ప్రజలను తీసుకొని రావడానికి కొరకు వారందరినీ కూడా భయంకరమైన యొక్క తెగుళ్ళ చేత వారిని హతం చేసినాడు. అంతేకాకుండా ఎర్ర సముద్రంలో ఐగుప్తులందరూ కూడా చనిపోవడము, ఇశ్రాయేలు బయటికి రావడము ఇది జరిగింది. దీని విషయంలో నేను కొంత నాకు ఒకలాంటి మనసు ఉండేది. ఇంత జనాభా, ఇంత బలమైనటువంటి వాళ్ళు ఐగుప్తులు, ఆరు వందల ఇనుప రథాలు కలిగినటువంటి గొప్ప నాగరికత గల దేశము, ఇట్లాంటి బలవంతులు వాళ్ళు, వాళ్ళు శూరులు, వాళ్ళు ఇట్లాంటి వారిని వారి మధ్యలో దేవుడు ఎందుకు వారందరినీ ఈ విధంగా చేయడం ఏంది, వాళ్ళు మనుషులు ఎందుకు చేసినాడు ఇట్లా, ఇట్లెందుకు, దేవుడి సృష్టి కదా అని చెప్పేసి నేను అనుకునే దినాలలో ప్రభు నాతో మాట్లాడినటువంటి యొక్క మాట మాట నేను మీకు తెలియజేస్తున్నాను. గమనించండి, గమనించండి. రోమా పత్రిక తొమ్మిదవ అధ్యాయము, రోమా తొమ్మిది అధ్యాయము తొమ్మిదిలో పదహారులో, కాగా పొందగోరు వాళ్ళనైనను ప్రయాసపడు వారినే వలనైనను కాదు గాని కరుణించు దేవుని ఎందే అగును. మరియు లేఖనము ఫరోతో ఈలాగు చెప్పెను, నేను నీ యందు నా బలము చూపుటకును నా నామము భూలోకమంతటా ప్రచురమగుటకును అందు నిమిత్తమే నిన్ను నియమించి తిని. గమనించండి, ఫరోను అతని సైన్యమును అంత బలవంతులైనటువంటి యొక్క వారిని గాను, అంత నాగరికత గల వారిగాను ఎందుకు దేవుడు సృష్టించినాడంటే తన బలము వారి ఎందు ఏం చేయబడాలంట, తెలియపరచట కొరకేనంట. దేవుడే దేవుడు. అందుకనే భూలోకమంతటా ప్రచురమగుటకు ఎందుకు నా నామము భూలోకమంతటా ఏం కావాలంట, యెహోవా నామము, దేవుని నామము, ఆయనే భూలోకములో దేవుడని సర్వ ప్రజలకు తెలియపరచబడాలంటే ఈ బలమైనటువంటి యొక్క దేశం ఏం కావాలా? ఆ దేశాన్ని జయించే దేశం లేదు. ఆ దేశాన్ని దేవుడు జయించాడంటే ఆ దేవుడే గొప్ప అన్నట్టు. అందుకనే ఇశ్రాయేలు ప్రజలు పోతా ఉంటే కూడా ఒక్కొక్కరు వారికి భయపడ్డారు. అమ్మో వీరి దేవుడు ఇలాంటి దేవుడు అని చెప్పేసి మనకు తెలుసు. ఒక్కొక్కరు ఆ యెరికో వాళ్ళు గేటేసుకున్నారు. గేటు. అందుకనే దేవుడే దేవుడు అని ఈ రోజు కూడా ప్రపంచమంతా తెలుసుకోవడానికి అక్కడ కూడా యెరూషలేమును బట్టి యెహెజ్కేలు గ్రంథంలో మనం చదువుకున్నట్టుగా సర్వ ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి వారుగా ఉంటున్నారు. అందుకొరకనే గమనించండి, ఈ మాటను బట్టి నాకు కూడా ఇంకా అనుమానం పోయింది, దేవా దీని కొరకేనా నీవు, కాగా ఆయన ఎవని కరుణింతును అంటాడు. అందుకనే దేవుడు ఐగుప్తుని ఎందుకు సృజించినాడు అంత బలమైన వాళ్ళగా అంటే ఆయన మహిమ కొరకు. ఏంటి ఆయన మహిమ అంటే ఆయన వారందరినీ కూడా నాశనం చేశాడు. అంటే అంతకంటే వాళ్ళకు కూడా దేవతలు ఉన్నారు, మంత్రాలు ఉన్నాయని చూస్తున్నాం మనం. వాళ్ళ కర్రల కింద వేస్తే పాములు అయినాయి కదా, ఇవన్నీ జరిగినాయి కదా. అయినా కూడా అవన్నింటిని కూడా ఏం చేయలేదు, ఏం పని చేయలే.
అందుకొరకనే దేవుడే ప్రతి ఒక్క వ్యక్తిని సృష్టించినాడు. ఎందుకంటే దేవుని మహిమార్థం అంతే. దావీదు రాజు కావడానికి కూడా ఎవరు కారణమైన అంటే గోలి గోలియాతు కారణమైన. ఆరు మూల జానుడు ఎవరు సృష్టించినాడు? దేవుడే కదా. అతన్ని పెట్టినాడు, అతన్ని చంపించి ఇతడు వచ్చినాడు, దేవుడే. వాళ్ళ మధ్యలో కూడా అంతే, ఇశ్రాయేలు దేవుడే దేవుడే అని చెప్పేసి ఐగుప్తులు తెలుసుకోవాలి, ఇస్రాయేల్ తెలుసుకోవాలని చక్కగా మనకు రాయబడి ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రోజు కూడా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, మనం నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, ఈ సమస్తాన్ని సృష్టించిన దేవుడు మన పక్షంగా ఉన్నాడు. అధైర్యపడిన అవసరం లేదు. ఈరోజు మన మీద జరిగేటువంటి విషయాలు కావచ్చు, కానీ ప్రభువు కొరకు మనం నమ్మకంగా ఉండడము, మన పక్షంగా ఉన్నటువంటి యొక్క దేవుని మహిమార్థంగా మనం జీవించటము ఎంతో అవసరమైన విషయం. అందుకనే యెహోవాను నేనే నేనే అని చెప్పేసి, కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని, ఆ రోజున్న దేవుడు ఈ రోజు ఉన్నాడు, ఇశ్రాయేలు రక్షించిన దేవుడు నిన్ను నన్ను రక్షిస్తాడు. కాబట్టి ఆ ప్రభు కొరకు మనం సాక్ష్యం కలిగి జీవిస్తాం. మనకు వచ్చే ప్రతి పరిస్థితుల్లో ప్రభువే మన పక్షంగా ఉండి యుద్ధం చేయగలడు. ప్రభు ఆ విధంగా మన పక్షంగా సహాయము చేయునుగాక. ప్రేమైన తండ్రి, బాగాను దీవించమని వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికి ప్రైజ్ లార్డ్.